ఈరోజు పిఏసిఎస్ పెర్కిట్ పాలవర్గ సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులకు అలాగే పత్రికా విలేకరులకు మా కృతజ్ఞతలు. ఈరోజు చర్చించుకున్న విషయం ఏంటంటే, మేము పాలవర్గ సభ్యులందరం కలిసి మా ప్రెసిడెంట్ అయినటువంటి పెంట భోజిరెడ్డి మీద అవిశ్వాసం పెట్టినాము. డీసీఓ గారికి అవిశ్వాసం నోటీసులు ఇచ్చినాము. డీసీఓ గారు ఏం చేసిందంటే మా పన్నెండు మంది మా పన్నెండు మందికి అవిశ్వాస నోటీసులు ఇచ్చిండ్రు. మేము పెట్టిన అవిశ్వాసానికి చనిపోయిన వ్యక్తికి మాత్రం ఇవ్వలేదు. ఈ ఈ విషయాన్ని మేము డీసీఓ గారికి తెలియజేసినాం. అలాగే గౌస్ గారికి, సిఓ గారికి కూడా తెలియజేసినాం. దీనిలో ఒక విషయం ఏంటంటే, ఈ పన్నెండు మంది సభ్యులకు మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే చనిపోయిన వ్యక్తికి కూడా పరిగణ పరిగణలోకి వస్తాడు, వాళ్ళు కూడా వాళ్ళని కూడా మేము తీసుకుంటాము అని డీసీఓ గారు మాకు మెన్షన్ చేసిండ్రు. ఈ విషయం మాకు సిఓ కానీ ప్రెసిడెంట్ కానీ చెప్పలేదు. వాళ్ళ ఏకపక్ష నిర్ణయాలు, వాళ్ళిద్దరు కుమ్మక్కై ఈ విషయం మాకు తెలియజేయలేదు. దాని ద్వారా ఈ మేము ఎనిమిది మంది సభ్యులం ఉన్నాము అవిశ్వాసానికి, మెజారిటీ ఉన్నాం, పన్నెండు మంది సభ్యులకు మెజారిటీ ఉన్నాం. అయినా కూడా మా అవిశ్వాసం చెల్లదని డీసీఓ గారు ఏకపక్ష నిర్ణయం తీసుకొని మా అవిశ్వాసాన్ని వీగిపోయేటట్టు చేశారు. కావున దీని గురించి కూడా డీసీఓ గారు పరిగణలోకి తీసుకొని మేము పెట్టినటువంటి అవిశ్వాసం ఎందుకోసం పెట్టినామో, అవినీతి గురించి పెట్టినాం, దానిపైన చర్యలు తీసుకోవాలి. అలాగే మేము పెట్టినటువంటి అవిశ్వాసాన్ని మళ్ళీ పు పునఃపరిశీలించి దాని గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని అవిశ్వాసాన్ని మాకు నెగేటట్టు తీర్పునివ్వాలని కోరుతున్నాము. ఎందుకంటే మేము ఉన్నాం కాబట్టి ఆ మెజారిటీ అనేది మాకు పనికొస్తుంది కాబట్టి మేమున్న ఎనిమిది ఎనిమిది మంది సభ్యులు మెజారిటీ తీసుకొని మాకు అనుకూలంగా తీర్పు వచ్చేటట్టు డీసీఓ గారు దీన్ని పరిగణలోకి తీసుకొని మాకు న్యాయం చేసి అలాగే ఈ సొసైటీని కూడా సరిచేయాలని కోరుతున్నాం.
పెర్కిట్ పిఎస్ఎస్ మీటింగ్ జరిగినది. సాధారణ సమావేశం సమావేశంలో పెంట భోజరెడ్డి అధ్యక్షతన సాధారణ సమావేశం ఏర్పాటు చేయడమైనది. దీనికి సభ్యులందరూ హాజరు హాజరైంది హాజరైన సభ్యులటువంటి సభ్యులము గతంలో జరిగినటువంటి ఎరువుల గురించి నాసిరకంగా తేవడం వల్ల సొసైటీలో రైతులు చాలామంది ఇబ్బంది గురి అవుతున్నారనే విషయం పదే పదే సొసైటీ అధ్యక్షుల వారికి తెలియజేయడం జరిగినది. నాసిరకం ఎందుకు ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అని సభ్యులందరూ ఏకపక్షంగా నిలదీయగా సరైనటువంటి సమాధానం చెప్పకుండా సీఈఓ అయినటువంటి గౌస్ మొయినుద్దీన్ అధ్యక్షుల వారు స్పందన లేకపోవడం, సరైనటువంటి రీతిలో సభ్యులకు సమాధానం సమాధానం చెప్ప సరైనటువంటి సమాధానం చెప్పలేదు.
అక్రమంలో.
గతంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి ఇప్పటి వరకు నాసిరకంగా అమ్ముతూ వచ్చింది. అటువంటి డబ్బులు సంఘ పరిధిలో జమ చేయడం జరగలేదు. డబ్బులను ఆ డబ్బులు ఏదైతే ఆరు లక్షల డెబ్బై ఐదు వేల డబ్బులకు తొమ్మిది ప పద్నాలుగు లక్షల డబ్బులు జమ అయినట్లు రికార్డుగా చూపించడం జరిగింది. ఆ రికార్డుల ఈ పద్నాలుగు లక్షల రూపాయలు అమ్మిన ఎరువులు మరియు ఈ డబ్బులు జమ చేసిన నిలదీయగా ఆరు లక్షల కేవలం ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మా అనధికారికంగా లెక్కలు చూపిస్తూ చూపించినారు. ఇటువంటి విషయం అసలు నాసిరకం ఎరువులు తెచ్చి మీరిద్దరు కుమ్మక్క సీఈఓ మరియు అధ్యక్షులు కుమ్మక్కై ఈ రైతులను మభ్యపెట్టి నాసిరకం ఎరువులు తేవడం వల్ల పంటలు పెరిగిటి కానీ కొటారు కానీ చేపూరు కానీ రైతులు అపారంగా నష్టపోవడం జరిగింది. పంటలు కూడా సరిగా రాలేవు. దీనికి డైరెక్టర్లు చేపూరు వారు, పెరికిటి వారు, కొటారు వారు ఖచ్చితంగా అలాంటి నాసిరకం ఎరువులు తీసుకురావద్దు, తీసుకొస్తే మాకు ఇబ్బంది, రైతులందరూ నిలదీస్తున్నారు అని నిలదీసి నిలదీస్తే సరైనటువంటి రీతిలో స్పందించకపోవడం స్పందించలేదు. పైగా మాపై విరుచుకుపడి దోసుపడి అసభ్యకరమైన మాటలు సో సోదరులను అసభ్య అసభ్యకరంగా మాట్లాడితే మేము ఊరుకోకుండా మీపై పది అధి పై అధికారులకు నిర నివేదిస్తామని తెలియజేయడం జరిగింది. ఇసు ఎటువంటి సొసైటీలో స గౌరవ అధ్యక్షులు సరైనటువంటి రైతులకు న్యాయం చేయకపోవడం వల్ల అవిశ్వాసం గతంలో పెట్టినాం. దానికి కూడా మేము ఒక సభ్యుడు గౌరవ సంజీవ్ కీర్తిశేషులు సంజీవ్ సభ్యుడు చనిపోయాడనే విషయం నిజామాబాద్ డీసీఓ గారికి తెలియజేసినాం, ఇటు గౌస్ కూడా సిఓ గారు కూడా తెలియజేసినాం. అది సభ్యులను ఆ సభ్యులను పరిగణలోకి తీసుకోకపోవడం వల్ల మేము ఎనిమిది మంది సభ్యులము మెజార్టీ ఉన్నా కానీ మమ్మల్ని మెజార్టీగా తీసుకోకుండా ఏకపక్షంగా డీసీఓ గారు నిర్ణయం తీసుకోవడం, అది చట్టంలో కూడా ఎక్కడ కూడా లేదు. తొమ్మిది మంది ఎనిమిది మంది ఎప్పుడు ఉంటారు? పదమూడు మంది సభ్యులు ఉన్నప్పుడు తొమ్మిది మంది వర్తిస్తుంది. మాకు ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు. ఏకపక్షంగా నిర్ణయం తీసుకుని డీసీఓ గారు తప్పు అని కూడా మేము తెలియజేసినాం ఆనాడు. ఇప్పుడు కూడా డీసీఓ వైఖరి నిరసిస్తూ, పెంట భోజారెడ్డి అధ్యక్షుడు వైఖరి నిరసిస్తూ తగు చర్య, చట్టపరమైన చర్య తీసుకోవాలని, సీఓను వెంటనే సస్పెండ్ చేయాలని పేర్కిట్ పాలకవర్గం ఏపక ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
జరిగిన
పూర్తిగా విచారణ చేసి కలెక్టర్ గారు ఈ పై అధికారులను ఈ పెంట భోజారెడ్డిని సస్పెండ్ చేసి సీఓ గారిని కూడా సస్పెండ్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆదేశం.
అవినీతి.
అటువంటి రీతిలో పంటలు రాకపోవడం వల్ల నానా ఇబ్బందులు అయ్యారు. ఇదే విషయం పదే పదే సభ్యులను నిలదీయగా మాపై విరుచుకుపడి అసభ్యంగా మాట్లాడినా కానీ అలా మాట్లాడకూడదు, ఒక గౌరవ సభ్యులతోటి గౌరవంగా మాట్లాడాలని చెప్పినా కానీ వినిపించుకోకుండా ఏకపక్ష నిర్ణయం తీసుకొని సీఈఓ చైర్మన్ కుమ్మక్కై సొసైటీని నష్టాల పాలు చేసింది కాబట్టి ఆ ఇద్దరిని సస్పెండ్ చేసి సొసైటీని రక్షించాలని రైతుల తరఫున కోరుచున్నాం.
ఇటు పిఎస్ పాలకవర్గ సమావేశం జరపడం జరిగింది. దానికి సమావేశానికి మేమందరం సభ్యులము హాజరు కావడం జరిగింది. హాజరైన తర్వాత మా మా సమస్యలు ఏవైతున్నాయో వాటిపై మాట్లాడదాం, తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడదాం సార్ పై విషయాలు అని చెప్పి రెండు వేల ఇరవై ఇరవై రెండుల అగ్రిమెంట్ నుంచి నాసిరకం ఎరువులు పదహారు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల నాసిరకం ఎరువులు తేవడం జరిగింది. అవి అమ్మితే మనకు కమిషన్ ద్వారా పద్దెనిమిది లక్షలు రావడం జరుగుతుంది. దానికి మా పేర్కిట్ సొసైటీ తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమే చెల్లించడం జరిగింది. అది కూడా మనకు తెలియదు. వాళ్ళు చెప్పడం మా సిఇఓ గారే చెప్పిర్రు, ఏంది నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు ఉన్నాయి, ఇవి వాళ్ళు ఆయన చైర్మన్ చనిపోయిండు, ఇవి తీసుకోవడం లేదు, అందుకే వాపసు వచ్చినాయని. మరి మరి ఇప్పటిదాకా మాకు ఈ విషయం ఎందుకు చెప్పలేరు మీరు, ఇది మరి మాకు తెలియదు అని అంటే అది మేము ఎప్పుడో చెప్పినామని చెప్పేసి బుకాయించడం జరిగింది. మేము దాని ద్వారా అన్ని ఆధారాలు తీసుకొని ఈ అగ్రిమెంట్ దా దాని ద్వారా ఎంత ఎంత ఎరువులు వచ్చినాయి, మనకు కట్టిన అమౌంట్ ఎంత, అవన్నీ తీసుకొని మీ వారిపై డీసీఓ గారికి ఫిర్యాదు చేయాలని, అలాగే కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయాలని మేమందరము నిర్ణయించుకున్నాం సభ్యులందరము. దీనిపైన కలెక్టర్ గారు కానీ డీసీఓ గారు కానీ కఠిన చర్యలు తీసుకోవాలి, వాళ్ళిద్దరిని వెంటనే సస్పెండ్ చేయాలని కోరుకుంటూ కోరుకుంటున్నాం.